మీ నాన్న చెప్పాడులే. అంతకుముందు ఏం చేసేవాడివి?
బొర్రా గుహలు బయట బ్యాంబూ చికెన్ అమ్మేవాడిని సార్.
మరి ఎందుకు మానేశా?
ఒకప్పుడంటే అదో స్పెషల్ డిష్. ఇప్పుడు ఊర్లో పని లేని ప్రతిోడు బ్యాంబూ చికెన్ అమ్మేస్తున్నాడు. నాదేమన్నా నేనేం పని చేసినా సరే చిన్న స్పెషాలిటీ ఉండాలని సార్. మీ దగ్గర విద్య నేర్చుకుని మంచి నాటుకట్ల స్పెషలిస్ట్ అవుదాం అనుకుంటున్నాను సార్.
ఆ జుట్టు ఏంటి కొండపల్లి తోకలాగా ఎటేమైంది?
చిన్నప్పుడు పెయిన్ కొరికేసింది సార్, అప్పటి నుంచి పెరగలేదు.
నిమ్మకాయ నేను అలా చూస్తావేంటి? ఓ మనిషి నొప్పితో బాధపడుతుంటే జాలి కూడా లేకుండా.
జాలుంటే కట్లలా కడతాం సార్.
యువర్ సెలెక్టెడ్. రేపు క్లినిక్ వచ్చి కనపడు, మాట్లాడుకుందాం.
సార్.
ఇదిగో సెంటర్కి వెళ్తున్నాను, డ్రాప్ చేసి వెళ్తాను, వెయిట్ చేయి.
Okay sir. బాబోయ్, ఏంటి ఇంత వెరైటీగా ఉన్నాడు?
ఏంటి ఇక్కడ పనసకాయలు తెస్తున్నారా?
గుడ్లు పెడుతున్నారు, అడుగు తీసుకెళ్తారా?
అక్కర్లేదు, మీరే అట్టుకోండి. 80 ఏళ్ళు వచ్చినా ఎటకారం దక్కలేదు నా కొడుకు.
తూర్పు కనుమల గాలి ప్రవాహం సార్.
నువ్వు ఈ రోడ్ల మీద తిరక్కపోతే ఖాళీగా ఆ అరటి తోట ఏదో చూసుకుని కాయ పండు తినొచ్చు కదా.
సరే బా.
అర్రే చరణ్య, ఎలాగన్నావు?
బాగున్నాను రా, నువ్వు ఎలాగున్నావు?
అని బాగున్నానన్నయ్య.
మహేష్, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కావాలరా.
బ్రహ్మానందం ఏదో అన్నయ్య. ఇండియాకి షిఫ్ట్ అయిపోతున్నారు విన్నాను అన్నయ్య.
అనుకున్నాను రా, అప్పుడే కాదు, ఎస్బీఐలో లోన్ పెట్టి పొలం కొన్నాను కదా, ఆ కిస్తీలు తీరేదాకా అక్కడే ఉండి సంపాదించాలి.
ఓ,
వద్దు. నీ సంగతి ఏంటి? పెళ్ళి ఇప్పుడు?
ఈ సంవత్సరం చేసేసుకుంటానన్నయ్య.
కానీ మరి 30 ఉంటాయి కదా, ఏడా తిడితే జనాలు జీర్ణించుకోలేరు.
25 ఏళ్ళకి పెళ్లి చేసుకుని కోడి గుడ్లు పెట్టినట్టు ఇద్దరు పిల్లల్ని పెట్టావు. జనం కోసం పెళ్లి చేసుకుంటే మనకు జీర్ణం అవదు.
కోటి మందిర ఉందన్నయ్య.
అక్కర్లేదు, నువ్వు కానీ.
కూర్చోండి కూర్చోండి అని ఎక్కడ చూడండి. చంద్రు, ఇది పాస్పోర్ట్ సైజ్ ఫోటో. ఏడుకొచ్చి ఇటొచ్చి. Okay, chin up, chin down, shoulder down, chin కొంచెం డౌన్, ఐస్ ఓపెన్, రెడీ.
నువ్వేనన్నయ్య క్రియేట్ చేసి రంగు పెంచా.
ఫోటోలు అదిరిపోయి బావా.
ఉంటానన్నయ్య. బాస్కనయ్య ఫోన్ చేద్దామా?
వస్తున్నా, పేషెంట్ దగ్గర ఉన్నా, అయిపోయింది. బాబు ఈ కట్టు 30 రోజులు ఉండాలి. నొప్పి వస్తే నాకు ఫోన్ చేయి, లేదా నువ్వు బయలుదేరి వచ్చేసి. కూరేట్రా?
కరబెడలామన్నయ్య.
ఓ నాలుగు ముక్కలేటు.
ఇదిగో నువ్వు తీసుకో.
నువ్వు వెళ్ళేసరికి మీ నాన్న పొదలు కూర్చుని ఏం చేస్తున్నాడు?
ఏవో పక్షు తెలీదన్నయ్య.
కంగారు పడుకో, ఈ వయసులో ముసలాళ్ళు అంతే, ఓ కన్నీసి ఉంచు. కానీ వెంకట్రావు గ్రేట్ హ్యా, మీ నాన్నకన్నా పెద్దోడు. ఈ వయసులో పనచెట్టుకి కాయలు వస్తున్నాడు. 80 ఏళ్ళు వచ్చిన కాళ్ళు ఎంత గ్రిప్పో. నాన్న ఎటకారు ఎక్కువ దోషపెట్టవాడికి. కానీ ఎప్పుడైనా చెట్టు మీద జారిపడి కాళ్ళు కొట్టుకుపోతాడా? నా దగ్గర రాపోతాడా?
ఏం కట్టరావు?
ఏ ఎటకారా దే ఫిగరాలు మేనమా వెంకట్రావు.
అరే మహేష్, మహేష్,
ఏడుమయ్యా
మీ లవ్వాల మేనమావ వెంకట్రావు చెట్టు నుంచి పడిపోయాట్రా.
కాలు ఇరిగిందా?
కాదు, బుర్ర పగిలింది, చచ్చిపోయాడు. ముసలోడు బతుకున్నంత కాలం ఫోటోలు దిగమంటే దిగేవాడు కాదంట. ఇప్పుడు పడక కట్టించుకోవడానికి ఫోటోలు లేవు. ఆఖరి ఫోటోలు తీయడానికి నిన్ను పిలుచుకురమ్మన్నారు.
వస్తున్నా నాకు.
ఆ బాబ్జీబా, నేను అటు వెళ్తున్నాను, వస్తావా?
వస్తున్నా.
Children, tsunami relief fund collect చేయమన్నాను, చేసారా? సరే, ఇప్పుడు నేను కలెక్ట్ చేసుకుంటాను. వన్ బై వన్ వచ్చి ఇవ్వాలి. First boys side.
Swathi, నీకెంత కలెక్ట్ అయింది?
నేనేం కలెక్ట్ చేయలేదు మహేష్.
Vishnuvardhan 60 rupees.
పోనీ ఒక పని చేద్దాం, నేను 300 కలెక్ట్ చేశాను, 150 నువ్వు ఇవ్వు, 150 నేను ఇస్తా.
మరీ 150 అంటే నవ్వుతారేమో కదా.
Nagaraju 210 rupees. Very good.
సరే, ఈ 300 నువ్వే ఇచ్చేసే.
Thank you.
Raghavendra 60 rupees. Next.
నేనేం కలెక్ట్ చేయలేదు మిస్.
ఏం కలెక్ట్ చేయలేదా? వేస్ట్ ఫెలో. కూర్చో.
బాబుజీ ఇంటికి వెళ్ళలేదు ఇంకా?
పనులు ఏమన్నా ఉంటాయేమో చేద్దామని.
అడి సెట్లు ఎక్కడ ఏమో కొత్త ఏటే రాయి నాకు గట్టి ఉండేవాడు మనిషి. మొన్నటి మొన్న.
ఎరా బాబ్జీ, మందేస్తా?
పనిలో ఉన్నా చూస్తున్నావు కదా. కానీ
నువ్వు వ్యాయామం చెయ్యే, గట్టి పడతావు, మళ్ళీ పిల్లలకి అందాం అన్నాడు. ఇప్పుడేమో చెప్పా పెట్టకుండా పోయాడు.
హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చింది, మాట్లాడి వస్తాను.
సెలవు పెట్టుకొచ్చింది ఏటమ్మా?
అవును.
ప్లేట్కి వచ్చిందా? ఈ గొలుగోడు సచ్చి అందరినీ ఇబ్బంది పెట్టేశాడు.
హలో.
హలో బంగారం, నేనే.
చెప్పరా.
ఏం లేదు, ఒకసారి మీ ఇంటి నాకు దొడ్లోకి రా.
ఇప్పుడా? ఏంటొచ్చేది? ఎవరన్నా చూస్తారు.
దానికి మా బాబు నేను సెటప్ చేశానులే, నువ్వేం కంగారు అడుగురా.
ఎలా? అందరు ఇక్కడే ఉన్నారు.
ఒక్క నిమిషంలో చూడు ఏం జరిగిద్దో.
హలో హలో.
తీసిరంగే పెట్టాను, తీసే తీసే.
ఏమైంది? తప్పకుండా తప్పకుండా రా. ఏమైంది?
గ్యాస్ నొప్పి వచ్చింది.
గ్యాస్ నొప్పి అయితే పొట్ట మీద చేతులు పెట్టాలి కదా, గుండెల మీద పెట్టాడేంటి? ఇది హార్ట్ అటాక్, దీనికి సిపిఆర్ చేయాలి.
సిపిఆర్ అంటే?
నేను చేస్తా కదా ఇప్పుడు. నేను ఆర్మీలో ఉన్నప్పుడు ఇలాంటి ఎన్నో డీల్ చేశాను. ఏం కాదు ఏం కాదు ఏం కాదు, ఓర్చుకో. రే సంకల్ చాపండి. ఏయ్ మీ కాదా ఆయన. గురుగారు మీరు రెడీగా ఉండండి, నేను చెప్పినప్పుడు ఆయన నోట్లో నోరెట్టి ఉదయండి.
అలాగే.
అందరు చూడండి ఎలా చేస్తున్నానా. ముందు బొత్తాలు ఇప్పేసి గాలాడెట్టి వేయాలి. ఇప్పుడు గుండెల మీద చేతులెట్టి గట్టిగా నొక్కాలి. రెడీ 1 2.
గ్యాస్ నొప్పి అంటే ఏంటో లేదు, మరీ గట్టిగా వచ్చేస్తున్నా, పోతాడేమో.
మహేష్, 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 ఎక్కడికి? అబ్బా, చెప్పులేసుకోలేదు.
జీవన్ కొట్టేశారా బాబు?
ఈ టైంలో ఏంటి, అందరు ఇక్కడే ఉన్నారు. ఎవరన్నా చూస్తే అప్పుడు ఉంటది.
ఏమైనా తిన్నావా?
లేదు, టీ తాగానంతే.